పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండున్నర, పదకొండున్నర, పన్నెండు వేలు, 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 పన్నెండు, పన్నెండు వంద, పన్నెండు రెండు, పన్నెండు మూడు, పన్నెండు నాలుగు, పన్నెండు ఐదు, పన్నెండు ఆరు, పన్నెండు ఏడు, ఎనిమిది, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు రెండు ముక్కాలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు రెండు ముక్కాలు, పదమూడు వేలు వంద, పదమూడు వంద, పదమూడు రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు రెండు ముక్కాలు, పదమూడు రెండు, పదమూడు రెండు పోతాంది బా, పదమూడు రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు రెండు ముక్కాలు. రైట్ మూడు లాడికి లాడబా. రెండు రెండు టన్నుల రెండు వందల ఎనభై రెండు రెండు వందలు లాడికి లాట్. మూడు వేలు, మూడు వేలు, మూడు వేలు, మూడు వేలు, మూడు వేలు, మూడు వేలు, మూడు వేలు లాడికి లాట్. మూడు వేలు. నాలుగు టన్నుల నూట ముప్పై కేజీలు, నాలుగు నూట ముప్పై. సర్కారు పదివేలు, పదివేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వంద, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వంద, పదమూడున్నర, పదమూడున్నర, పదమూడున్నర.